ప్రభుత్వ పాఠశాల పిలుస్తున్నది, ప్రభుత్వ పాఠశాల పిలుస్తున్నది. ఓ విద్యార్థిని విద్యార్థుల్లారా, ఓ విద్యార్థిని విద్యార్థుల్లారా, ప్రభుత్వ పాఠశాల పిలుస్తున్నది, మన ప్రభుత్వ పాఠశాల పిలుస్తున్నది. ఓ విద్యార్థిని విద్యార్థుల్లారా, ఓ విద్యార్థిని విద్యార్థుల్లారా. ఉచిత పాఠ్య పుస్తకాలు, ఉచిత యూనిఫాములు, ఫీజు లేని చదువులు, క్రమశిక్షణ గల విద్యలు, కర్తవ్య దీక్షను విడనాడని ఘన బోధకులు, కర్తవ్య దీక్షను విడనాడని ఘన బోధకులు, సమర్థులైన సుశిక్షితులౌ గురువులున్న ప్రభుత్వ పాఠశాల పిలుస్తున్నది, మన ప్రభుత్వ పాఠశాల పిలుస్తున్నది. ఓ విద్యార్థిని విద్యార్థుల్లారా, ఓ విద్యార్థిని విద్యార్థుల్లారా. మధ్యాహ్న భోజనాలు, మౌలిక సదుపాయాలు, మనోల్లాసమునకై అలరించు ఆటపాటలు, బలవంతపు చదువు లేదు, భవిష్యత్తుకు ఢోకలేదు, బలవంతపు చదువు లేదు, భవిష్యత్తుకు ఢోకలేదు, విలువలతో కూడిన విజ్ఞానమునందించే ప్రభుత్వ పాఠశాల పిలుస్తున్నది, మన ప్రభుత్వ పాఠశాల పిలుస్తున్నది. ఓ విద్యార్థిని విద్యార్థుల్లారా, ఓ విద్యార్థిని విద్యార్థుల్లారా. ఆంగ్ల తెలుగు బోధనలో ఆరితేరి ఉన్నబడి, ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుటకే కట్టుబడి, కంటికి రెప్పోలె మిమ్ము కాపాడే అమ్మఒడి, కంటికి రెప్పోలె మిమ్ము కాపాడే అమ్మఒడి, విద్యలకే నిలయమైన సరస్వతి మాత గుడై ప్రభుత్వ పాఠశాల పిలుస్తున్నది, మన ప్రభుత్వ పాఠశాల పిలుస్తున్నది. ఓ విద్యార్థిని విద్యార్థుల్లారా, ఓ విద్యార్థిని విద్యార్థుల్లారా. కులమతాలకతీతముగా సమతను చాటిస్తుంది, జాతీయ భావముతో పరిడవిల్లజేస్తుంది, చైతన్య స్ఫూర్తితో దేశభక్తి కలిగించే, చైతన్య స్ఫూర్తితో దేశభక్తి కలిగించే, భిన్నత్వమందున ఏకత్వమే నినదించే ప్రభుత్వ పాఠశాల పిలుస్తున్నది, మన ప్రభుత్వ పాఠశాల పిలుస్తున్నది. ఓ విద్యార్థిని విద్యార్థుల్లారా, ఓ విద్యార్థిని విద్యార్థుల్లారా, ప్రభుత్వ పాఠశాల పిలుస్తున్నది, మన ప్రభుత్వ పాఠశాల పిలుస్తున్నది. ఓ విద్యార్థిని విద్యార్థుల్లారా, ఓ విద్యార్థిని విద్యార్థుల్లారా, ఓ విద్యార్థిని విద్యార్థుల్లారా, ఓ విద్యార్థిని విద్యార్థుల్లారా, ఓ విద్యార్థిని విద్యార్థుల్లారా.